అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం వై కొత్తపల్లి గ్రామంలో శనివారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో సిపిఐ శాఖ మహాసభలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా వెంకటనారాయణ, శాఖ మహాసభలో ముఖ్య అతిథిగా సిపిఐ రాప్తాడు నియోజకవర్గం సహాయ కార్యదర్శి శ్రీకాంత్ హాజరు కావడం జరిగింది. ముందుగా శ్రీకాంత్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం సిపిఐ సహాయ కార్యదర్శి శ్రీకాంత్, ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ తదితరులు మాట్లాడుతూ వై కొత్తపల్లిలో ఒకటవ శాఖ మహాసభను నిర్వహించడం జరిగిందని, ముందుగా గత 3 సంవత్సరాలుగా మహాసభల్లో భాగంగా ప్రజల సమస్యలు, స్థానిక సమస్యలపై పోరాడుతున్నామని, వై కొత్తపల్లిలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పనులపై, రైతు సమస్యలపైన ఎన్నో పోరాటాలు చేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన పోరాటాలు చేసేందుకు కూడా తాము సిద్ధంగా ఉన్నామని సిపిఐ రాప్తాడు నియోజకవర్గం సహాయ కార్యదర్శి శ్రీకాంత్, ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సిపిఐ సహాయ కార్యదర్శి బండారు శివ, రైతు సంఘం మండల కార్యదర్శి రామాంజనేయులు, సిపిఐ నాయకులు నాగన్న, ఓబులేసు, గోపాల్, నరసింహులు, గంగాధర్, శివయ్య, రామన్న, నారాయణమ్మ, లక్ష్మమ్మ, లక్ష్మీదేవి, ఇతర సిపిఐ పార్టీ స్థానిక నాయకులంతా పాల్గొన్నారు.